నమస్తే, welcome to MCTV news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆసుపత్రిని madanapalle లో ఏర్పాటు చేయడం అభినందనీయం. గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందనలు. madanapalle పట్టణంలోని ఎస్బీఐ కాలనీ నందు ఏర్పాటు చేసిన గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించిన ఎమ్మెల్యే. విజయవాడ ధర్నా చౌక్ నందు బీసీ కులగణన చేపట్టాలని కోరుతూ ఈ నెల 9న జరగబోవు మహాధర్నాను జయప్రదం చేయండి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ పిలుపు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులగణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్. అత్యాధునిక వైద్య సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆసుపత్రిని madanapalle లో ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా, ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ అవినాష్, డాక్టర్ శాశ్వతులను అభినందించారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్బీఐ కాలనీ నందు ఏర్పాటు చేసిన గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి యాజమాన్య doctor Anjaneyulu, Vijayabharathi English medium పాఠశాల correspondent doctor N Sethu, Gnanambika degree కళాశాల కరస్పాండెంట్ గురుప్రసాద్, టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, పట్టణ ప్రముఖులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యత ప్రమాణాల్లో ఏమాత్రం రాజీ లేకుండా గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేశారన్నారు. ప్రముఖ నగరాల్లో లభించే ఆధునిక వైద్య సేవల్ని madanapalle ప్రాంత ప్రజల కోసం అందుబాటులోకి తెచ్చిన madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ఆంజనేయులు అభినందించారు. ప్రజలు ఇక్కడ లభించే వైద్య సేవల్ని వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు madanapalle కి హుందాగా, madanapalle విలువలు పెంచేటట్టుగా ఒక క్లీన్ అండ్ గ్రీన్ హాస్పిటల్, చాలా well designed and well performance. ఎంత బాగుందంటే కార్పొరేట్ స్టైల్లో ఉంది హాస్పిటల్. ఇది గ్లోబల్ హాస్పిటల్. మా డాక్టర్ అవినాష్ గారు, నిజంగా చెప్పాలంటే మా డాక్టర్ గారు madanapalle area హాస్పిటల్లో చాలా సర్వీసెస్ చేశారు. జిల్లా హాస్పిటల్ అయిన తర్వాత చేశారు, అనస్థీషియాగా చేశారు, మెడికల్ సూపరింటెండెంట్గా చేశారు. ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ చాలా వెల్ పర్ఫార్మెన్స్లో టైమ్లీ హాస్పిటల్ సిస్టమైజ్ చేసి నడిపించిన డాక్టర్. వాళ్ళ అబ్బాయి ఈరోజు ఇంత పెద్ద హాస్పిటల్ డాక్టర్ అవినాష్ గారు, మళ్ళా వాళ్ళ అమ్మాయి శాశ్వత గారు, వాళ్ళ వైఫ్ శాశ్వత గారు, వాళ్ళిద్దరూ చాలా మంచి హాస్పిటల్ ఈరోజు కట్టి ఈ హాస్పిటల్కి వీళ్ళు వచ్చి డాక్టర్ అవినాష్ గారి అనుభవం మీరు చూస్తే నీ రీప్లేస్మెంట్లో he has done a great job as well as ఫెలోషిప్లో కానీ అన్ని పర్ఫార్మెన్స్లో డాక్టర్ గురువారెడ్డి గారి దగ్గర, దాని ముందు వచ్చి హైదరాబాద్లో యశోదాలో, దాని ముందు వచ్చి ఆది చుంచనగిరిలో MBBS MD చేశారు. ఇటువంటి మంచి Madanapalle, they are the monuments of the Madanapalle. ఈరోజు ఇంత బాధ్యతగా ఇంకా మంచి హాస్పిటల్ నేను డిజైన్ చూశాను, పైన చాలా బాగుంది. వెంటిలేషన్ ఎక్కడ మీరు లైట్ వేసే అవసరం లేదు, కర్టన్ తీస్తే కావాల్సినంత వెంటిలేషన్ ఉంది. అంత వెల్ డిజైన్డ్ హాస్పిటల్. నిజంగా I'm very happy to see this hospital. ఏమి మేడం వచ్చి ఆప్థమాలజిస్ట్, ఇంకా మేడం మిషనరీ తెప్పించేదానికి 4-5 కోట్లు కావాలా, అందుకోసం ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో చేశారు. Really madam services are very essential to Madanapalle. మనకు madanapalle కి జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయి హాస్పిటల్స్, రాష్ట్ర స్థాయి అందరూ ఇక్కడ వచ్చి పనిచేసి దాని madanapalle కి ఒక మంచి పేరు తెచ్చేటట్టుగా పనిచేస్తున్న డాక్టర్ అవినాష్ గారికి, డాక్టర్ శాశ్వత గారికి, మా డాక్టర్ ముందు మెడికల్ సూపరింటెండెంట్ గారు ఆంజనేయులు గారు, నిజంగా ఆయన సర్వీసెస్ చెప్పడానికి పదాలు లేవు. Really it's a great moment. Happy, thank you. And I can
ముఖ్యంగా సార్ ఎమ్మెల్యే సార్ మన హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇప్పుడు మేము గ్లోబల్ హాస్పిటల్ అని చెప్పి హాస్పిటల్ మనం ఓపెన్ చేశాము. ముఖ్యంగా ఇందులో నేను డాక్టర్ అవినాష్, ఆర్థోపెడిక్ సర్జన్. ఎక్కువగా మోకాళ్ళ మార్పు, ఇప్పుడు చాలామందికి మోకాళ్ళ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఆపరేషన్ చేయాలా లేదా మందులతో ట్రీట్ చేయాలా అనే ఉద్దేశం ఒకటి ఉంటుంది. అది మనం ఆ చిన్న ఎక్స్రేని బట్టి మనం ఏంటి అని చూసుకొని జాగ్రత్తగా చేస్తూ ఉంటాము. అలానే మోకాళ్ళ మార్పిడే కాకుండా ఇంకా మనకి ఫ్రాక్చర్ కేసులు ఏదైనా కానీ అవి ట్రీట్ చేయడం అనేది మనకి జరుగుతుంది ఈ హాస్పిటల్లో. అదే కాకుండా నా వైఫ్ డాక్టర్ శాశ్వతి ఆప్థల్మాలజిస్టు, తను గోల్డ్ మెడలిస్టు. అండ్ ఎల్వి ప్రసాద్ చదివింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చి ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో చదివారు, మనం విశాఖపట్నంలో. బట్ తను ముంబై నుంచి, బట్ విశాఖపట్నంలో చదువుకొని ఇటు సైడ్ మన madanapalle కి వచ్చారు. అండ్ తను ఎల్వి ప్రసాద్లో కూడా వర్క్ చేశారు, చేసి మన madanapalle కి వచ్చారు. అండ్ ఈ రెండే కాకుండా ఇంకా జనరల్ మెడిసిన్ సేవలు, తర్వాత సర్జరీ సేవలు, యూరాలజీ సేవలు, అన్ని సేవలు మా గ్లోబల్ హాస్పిటల్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. So thank you, thank you.
MLA Shahjahan Basha చొరవతో తమకు వేతనాలు అందాయని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నర్సింగ్ సిబ్బంది, ల్యాబ్ టెక్నీషియన్లు తెలిపారు. నేడు madanapalle ఎమ్మెల్యే గృహం నందు వారు ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి కృతజ్ఞత తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle సర్వజన ఆసుపత్రిలో పనిచేస్తున్న మేల్, ఫీమేల్ నర్సింగ్ సిబ్బందికి, టెక్నీషియన్లకు కొన్ని నెలలుగా జీతాలు రాలేదన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆయన వెంటనే స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి జీతాలు వచ్చేలా చేశారని తెలిపారు. నేడు కృతజ్ఞతగా ఎమ్మెల్యేని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞత తెలిపామన్నారు.
చూడన్నా అన్న ఇస్తాను, మీరు ఇట్లా ఉండండి.
ఇవన్నీ ఎందుకు ఎవరు తేమన్నారు మీకు? ముందే మీ కష్టం డబ్బులు రూపాయి రూపాయి మీ డబ్బులు ఎవరితో కొనుక్కున్నాను, అవంతా నాకు ఇష్టం లేదు. మీ డబ్బులతో నాకెందుకు? మీరు బాగుంటే చాలు నాకు.
అన్నా ఎస్ అన్న, ఎస్ అన్న.
ఈ నెల 9వ తేదీ మాన్యశ్రీ కాన్షీరాం వర్ధంతి సందర్భంగా విజయవాడ పట్టణం ధర్నా చౌక్ నందు బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జరగబో మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ పిలుపునిచ్చారు. నేడు బహుజన్ సమాజ్ పార్టీ madanapalle కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహాధర్నాకు సంబంధించిన కరపత్రాలు బీఎస్పీ నాయకులు, బీసీ సంఘాల నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బందెల గౌతమ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో దేశంలో కులగణన చేపట్టాలని, బీసీలకు వారి జనాభా దామాషా ప్రకారం, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు వారి కుల జనాభా దామాషా ప్రకారము పార్లమెంట్ అసెంబ్లీలో రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నామినేటెడ్ పదవులు అన్నింటిలోనూ బీసీలకు వారి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలనే అంశాలతో ఆంధ్రప్రదేశ్లో కుల జనగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ మహాధర్నా చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు, బీఎస్పీ నాయకులు రమణ, బాలాజీ, శ్రీనాథ్, గంగాధర్, లక్ష్మీపతి, సంధ్య, శివ, చంద్రప్రసాద్, మహేష్, ప్రశాంత్, రవి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి బీసీల జనాభాని తేల్చాలని, బీసీల జనాభా దామాషా ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు చట్టసభల్లో నామినేటెడ్ పదవుల్లో, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో, రాబోయే అన్ని ఎలక్షన్లలో కూడా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు సీట్లు కేటాయించాలని, విద్యా ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్లు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం చేపట్టాలనే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా మహాధర్నా కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. ఈ మహాధర్నా కార్యక్రమానికి పెద్ద మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, అదేవిధంగా బీసీ సంఘాలు, కుల సంఘాల నాయకులంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేమేమో ఈరోజు ఒక కొత్తగా ఈ సమస్యను తీసుకురాలేదు. మీ యొక్క మేనిఫెస్టోలో పెట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది ఏదైతే జనగణన చేపట్టి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం 50% అని చెప్పి, వాళ్ళ జనాభా తమాషా వరకు ఏదైతే వాళ్ళ హక్కు ఉందో దానిని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం బీసీలకు జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని, ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలు కూడా అదే నేపథ్యంలోనే రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. కుల జనగణన అనేది ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా కూడా ఒక బలమైన డిమాండ్ ఉంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి మద్దతు తెలపాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ధర్నా కార్యక్రమానికి madanapalle నియోజకవర్గం నుంచి కూడా మన బీసీ మేధావులు, కుల సంఘాలు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే కాన్షీరామ్ గారు చెప్పినట్టు బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పినాడు మన శ్రీ కాన్షీరామ్. మండల్ కమిషన్ యొక్క ఆయన మండల్ కమిషన్ అమలు చేయాలని చెప్పి 49 రోజుల పాటు 5,000 మందితో ఢిల్లీలో ధర్నా చేపట్టిన కార్యక్రమాన్ని కూడా మేము గుర్తు చేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఏదైతే ఈ బీసీల సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను.
భారతదేశ జనాభాలో
60% పైన ఉన్నటువంటి బీసీలు స్వాతంత్రం రాకముందు 68 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో విద్య కోసం, ఉపాధి కోసం, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ రిజర్వేషన్ల కోసం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ధర్నాలు, రాస్తారోకాలు చేసుకుంటూ వెళ్తున్నామే కానీ నేటికి బీసీల నిజమైన డిమాండ్ అయినటువంటి బీసీ కుల జనగణనను చేపట్టేదానికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లకు ముందు మేము చేపడతాం అని చెప్పి హామీలు ఇవ్వడము, మరి గెలిచిన తర్వాత హామీలను పక్కన పెట్టడమే ఆనవాయితీగా వస్తుంది. భారతదేశానికి స్వాతంత్రం కావాలంటే, ప్రాణత్యాగాలు చేయాలంటే బీసీలు కావాలి, ఆర్థికాభివృద్ధికి బీసీలు కావాలి, రాజకీయ పార్టీలు జెండాలు మోయడానికి బీసీలు కావాలి. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓట్లు వేసి పాలకపక్షంలో వచ్చిన తర్వాత బీసీల పైన కేసులు పెట్టడానికి కూడా బీసీలే కావాలి. మరి ఈ విధంగా అనేక ఇబ్బందులు పెడుతూ భారతదేశంలో ఉన్నటువంటి బీసీలు ఒక్క డిమాండ్ను కూడా నెరవేర్చుకోకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ పక్షాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ మరి బీఎస్పీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ బిందెల గౌతమ్ గారి ఆధ్వర్యంలో 9వ తేదీ బుధవారం రోజున విజయవాడ నందు ధర్నా చౌక్ నందు మహాధర్నాను చేపడుతున్నారు. ఈ మహాధర్నాను విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క బీసీల పైన ఉందని.
చిన్నపిల్లలు, మహిళలు భద్రతపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నందు చిన్నారి అశ్వియా అంజు మృతి పట్ల ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం పోలీసులు చిన్నారిని కాపాడడంలో విఫలమయ్యారని అన్నారు. 3 రోజుల పాటు అశ్వియా జాడ కనుక్కోలేని పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారని విమర్శించారు. madanapalle ఫైల్స్ దగ్ధం కేసులో ప్రత్యేక హెలికాప్టర్లో డీజీపీ, సిఐడి అధికారులు వచ్చారని, కానీ ఇలాంటి ఘోరం జరిగితే పోలీసులు పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. ఈ నెల 9వ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుంగనూరుకు రానున్నారని, బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తారని తెలిపారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి నిందితులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
2వ తరగతి సెకండ్ క్లాస్ చదువుతూ ఉంది. ఇంటి ముందర ఆడుకుంటా అంటే ఆమెను ఎత్తుకెళ్ళిపోయి దారుణంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తేలే విధంగా చేయడం జరిగింది. మరి వాళ్ళ తండ్రి అజమతుల్లా గారు దీని మీద చాలా బాధపడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో ఆ కుటుంబానికి అండగా ఉండేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మేమున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ పుంగనూరు పట్టణానికి రావడం జరుగుతూ ఉంది. మరి పోలీసులు ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ ఇంత అన్యాయం జరిగితే వాళ్ళ కుటుంబానికి దాని మీద చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. సీసీ ఫుటేజీలు కూడా లేవంటూ ఉన్నారు వాళ్ళ తండ్రి గారు. అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏమి వచ్చిందో ఇంకా మాకు తెలియదు అంటూ ఉన్నాడు. మరి ఇంత దారుణం జరిగిన తర్వాత పోలీసులు నిస్సహాయంగా ఎందుకున్నారనేది ప్రశ్నార్థకం. మరి ఏమి జరగకపోయినా కానీ Madanapalle లో స్వయాన డీజీపీ గారిని, ఇంకొక అడిషనల్ డీజీ గారిని, సిఐడి అడిషనల్ డీజీ గారిని ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ఇచ్చి పంపించాడు. మరి ఇలాంటి విషయాలకు చొరవ తీసుకొని ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ పనిచేయాలా లేదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున ఒక మేము కార్యక్రమంగా తీసుకొని దీని మీద సరైన సంజాయిషి, సరైన దోషులను పట్టుకోకపోతే ఈ పోలీసులు వారి అసమర్థత మీద మేము తప్పకుండా తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మీ ద్వారా మనవి చేస్తూ ఉన్నాను. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు పట్టణానికి మన అజ్మతుల్లా గారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించేదే కాకుండా దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. వారు దాదాపు 10 గంటల సమయంలో మన పుంగనూరు పట్టణానికి బెంగళూరు నుంచి హెలికాప్టర్ ద్వారా రావడం జరుగుతుంది. వీళ్ళ ఇల్లు సందర్శించిన తర్వాత వీళ్ళతో కొంతసేపు మాట్లాడి మంచి చెడులన్నీ కూడా కనుక్కొని ఆ తర్వాత తిరుపతి బయలుదేరి వెళ్ళి విజయవాడకి వెళ్తారు. మరి ఆయన కార్యక్రమం ఇది. అందరూ కూడా మన పార్టీ శ్రేణులందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకొని మన నాయకుడిని మనం అందరూ కూడా ఆహ్వానించే విధంగా వీరి గృహానికి మనం చేరుకోవాలా. మనం ఎవరు కూడా లోపల వాళ్ళకు ఆడ వీళ్ళ భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఫ్రీగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే విధంగా మనం అవకాశం కూడా కల్పించాలా. ఈ విధంగా మనం తొందర తోసుకొని వచ్చి చేయకుండా చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
తహసీల్దార్ను దూషించిన కేసులో తంబలపల్లి టీడీపీ నాయకుడు కొండ్రెడ్డిని madanapalle 2 టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు సమాచారం తెలుసుకున్న అతని అనుచరులు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు. వివరాలకు వెళ్తే ఓ భూమి విషయంలో తంబలపల్లి తహసీల్దార్ను టీడీపీ నాయకులు కొండ్రెడ్డి అసభ్య పదజాలంతో దూషించినట్లు సమాచారం. దీంతో సదరు తహసీల్దార్ తంబలపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు కొండ్రెడ్డి Madanapalle లో ఉన్నట్లు గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకుని 2 టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్టు సమాచారం అందుకున్న అతని అనుచరులు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. ఓ సందర్భంలో పెట్రోల్ బాటిల్ తీసుకుని హల్చల్ చేశారు. పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతో అతన్ని తంబలపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు.
లోకంలో మానవులందరి మనోమాలిన్యాన్ని, దుష్టశక్తుల్ని అంతం చేసే క్షేమాన్ని, ఆరోగ్యాన్ని కలిగించే శక్తి మాతగా నవదుర్గ అవతారంలో ప్రధానమైన కౌమారి అవతారంలో పిఠాపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు, పండితులు కౌమారి అవతార అలంకరణలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారికి విశేష పూజలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు.
అష్టాదశ శక్తిపీఠంలో 10వ శక్తిపీఠమైన పీఠాపురంలో శృంగేరి శంకర మఠానికి చెందిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారి శరన్నవరాత్రి శతచండీయాగ మహోత్సవాలు శృంగేరి శంకర మఠం సంప్రదాయ పద్ధతిలో వేదోక్తంగా ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగో రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారు హంసవాహనంపై వరదాభయకరములతో యవన శక్తి రూపం ప్రతిబింబించే కౌమారి అవతారంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యం ఇచ్చారు. ఆలయ అధికారి వాగ్దేవి పీఠాధిపతి ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ పర్యవేక్షణలో అమ్మవారికి పంచామృత అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, పుష్పార్చన ఆలయ అర్చకులు జరిపారు.
గురుభ్యో నమః. 18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నటువంటి పీఠికాపుర క్షేత్రంలో జగద్గురువుల ఆశీస్సులతోటి శృంగేరి శంకరమఠంలో ఆయుష్పైజ శుద్ధ పాడ్యము నుంచి వైభవంగా అమ్మవారి నవరాత్రోత్సవాలు ప్రారంభమై ఇవాళ మూడవ రోజుగా సప్తశతి పారాయణ, చండీ హోమము, నవావరణార్చన, అమ్మవారికి సహస్రనామార్చన వంటి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా భక్తుల సహకారాలతో జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా జగద్గురువుల ఆదేశానుసారం శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి ఆ అలంకారములు అక్కడ శారదాదేవికి ఏ విధంగా అయితే అలంకరిస్తారో భాద్రపదో బహుళ అమావాస్య నుంచి అదే విధంగా ఇక్కడ కూడా అలంకారములు చేస్తూ ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ ఇవాళ రోజున కౌమారి అలంకారం. కౌమారీదేవి అంటే నవదుర్గల్లోనూ ఒక ఆమె, అమ్మ కుమారస్వామి యొక్క శక్తి అన్నమాట. లోకాల తల్లందరినీ కాపాడేటటువంటి తల్లి కౌమారి శక్తి ఆయుధాన్ని ధరించి ఉంటుంది. మయూర వాహనాన్ని ఎక్కి లోకాలని పర్యవేక్షిస్తూ లోకాలన్నీ కాపాడేటువంటి అమ్మ. ఆ అమ్మ అనుగ్రహం కోసమని ఇవాళ కౌమారిగా అలంకరించడం జరిగింది. బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి మూడవ శక్తిగా నవదుర్గల్లోనూ కౌమారి శక్తి ఉంటారు. ఇవి లోకంలో అందరికీ కూడా క్షేమాన్ని, ఆరోగ్యాన్ని దుష్టశక్తుల నుంచి రక్షించేటటువంటి శక్తిగా కౌమారీ శక్తి ఉంటుంది. అంతేకాదు, మనస్సులో ఉన్నటువంటి మాలిన్యాలు ఏవైతే ఉంటాయో, చంచలత్వం ఉన్న మనస్సులు ఏవైతే ఉంటాయో అటువంటి వారు కౌమారి యొక్క దర్శనం చేత, ఆమెను ఉపాసించడం చేత మనోదౌర్బల్యములు పోయి మానసిక బలాన్ని పొందుతారు అని కూడా పురాణంలో చెప్పబడింది. అందుకని ఈ అలంకారం చాలా విశేషమైంది. ఆ కౌమారీ శక్తిగా అలంకరించబడి అందరికీ అనుగ్రహిస్తూ దర్శనమిస్తూ ఉంది అమ్మవారు. నవాభరణార్చన కార్యక్రమాలు, చండీ సప్తశతి హోమాలు మొదలైనవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. భక్తులు విశేషంగా వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి అనుగ్రహాన్ని చండీ సప్తశతి హోమంలో పాల్గొంటూ ఉన్నారు. హైదరాబాద్ లాంటి విశేష ప్రత్యేకమైన స్థానాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. వచ్చే నెలలో కార్తీక మాసంలో స్వామివారు ఆంధ్ర రాష్ట్రానికి కూడా వచ్చే అవకాశం ఉంది. అది ఇంకా పర్యటన ఖరారు కాలేదు. ఇవన్నీ కూడా ఈ నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా స్వామివారికి సమర్పించి వారాశీస్సులు కూడా తీసుకొని అందరినీ ఆశీర్వదించమని అడగడం జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో 10 రోజులు కూడా అందరూ వచ్చి నవాభరణార్చన తీర్థం తీసుకుని ఇకపై వచ్చే అలంకారాలు కూడా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుతూ శుభం భూయాత్ సర్వేజనా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆసుపత్రిని madanapalle లో ఏర్పాటు చేయడం అభినందనీయం. గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందనలు. madanapalle పట్టణంలోని ఎస్బీఐ కాలనీ నందు ఏర్పాటు చేసిన గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించిన ఎమ్మెల్యే. విజయవాడ ధర్నా చౌక్ నందు బీసీ కులగణన చేపట్టాలని కోరుతూ ఈ నెల 9న జరగబోవు మహాధర్నాను జయప్రదం చేయండి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ పిలుపు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులగణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.